నెక్స్ట్ బ్లాస్ట్ ఇంకా స్ట్రాంగ్గా ఎఫెక్టివ్గా ఉండాలి. ఒక 10 days gap ఇచ్చి చేద్దాం.
ఎవరా నువ్వు? ఎవరా?
ఏయ్ వదలండి.
చిన్న
దేవేం,
చిన్న, ఏంటిది? నువ్వేంటి ఇక్కడ? పద వెళ్దాం.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
ముందు నువ్వు పచ్చిన్న. ఈ విషయం నాకు ఒక్కడి తప్పితే ఇంకెవరికీ తెలీదు. సత్యం నాకు తెలీదు, తెలియకూడదు కూడా. పద వెళ్దాం.
ఏ ఏమో తెలిస్తే చంపేస్తాను.
తప్పు చిన్న, అలా మాట్లాడకూడదు, తప్పు. పచ్చిన వెళ్దాం, పోదా. చిన్న, నా మాట విను, మన ఇంటికి వెళ్దాం. చిన్న, చిన్న మాట చిన్న, ఇంటికి వెళ్దాం.
ప్రాణం ఉందో లేదో చూసి రైల్వే ట్రాక్ మీద పడేసినా.
ఏం చేద్దామని?
చంపేద్దామని. అట్నుంచి అట్టే వెళ్ళేవాడిని. కానీ మీ అందరికి ఒక మాట చెప్పి వెళ్తే మంచిదనిపించింది.
ఏంటి మీరు మాట్లాడేది? కన్న కొడుకు చంపేస్తారా? ఒక్కసారి పిలిచి మాట్లాడండి, అవసరమైతే కొట్టండి. మన కొడుకు వాడు అర్థమయ్యేట్టు చెప్తే వింటాడు కదా.
చెబితేనో కొడితేనో వినేవాడైతే ప్రతి క్షణం చెప్తూనే ఉంటాను పద్మ. గుండెల మీద ఎత్తుకుని ఆడించిన వాణ్ణి చంపేదాకా వచ్చాడంటే నీ గురించి నా గురించి కూడా ఆలోచించడు.
ఒక్కగానొక్క కొడుకురా, వాణ్ణి కూడా పోగొట్టుకోమంటావా?
పోగొట్టుకోవడం గురించి మనం వాడితో చెప్పకూడదు. ఊహ తెలియని వయసులో అమ్మా నాన్నల్ని, అన్నీ తెలిసిన తర్వాత పెంచిన కుటుంబాన్ని, ప్రేమించిన అమ్మాయిని కూడా పోగొట్టుకున్నాడు. పోగొట్టుకోవడం గురించి మనం వాడితో మాట్లాడకూడదు పద్మ.
కన్న కొడుకండి.
నేనున్నానమ్మా, నాకు మీరున్నారు, మీకు నేనుంటాను.
మాతో పాటే పెరిగాడు. అందరం కలిసి ఒకసారి మాట్లాడితే.
బాగా పొద్దుపోయింది, కరెంటు కూడా వచ్చేలా లేదు. వెళ్ళి పడుకోండి.
జన్మనిచ్చిన కొడుకు బావా, ఆవేశంలో కాకుండా ఒకసారి ఆలోచించు. వాడు లేకుండా ఉండగలవా?
అడ్డగోలుగా పెరిగిన కొమ్మల్ని కొడుకుల్ని కొట్టేసినా ఇలాగే నిలబడగలను.
వచ్చింది ముగ్గురు నేద్దామని, కానీ ఎంతమంది అవుతారో మీ ఇష్టం.
ఒకసారి కూర్చుని మాట్లాడుకుందాం. మనమంతా ఒక ఫ్యామిలీ. ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం ఆనంద్. మనకి సంబంధం లేని జనం చచ్చిపోయారు. మీ దగ్గర పనిచేసే ఆఫ్టర్ ఆల్ ఒక మెకానిక్ చచ్చిపోయాడు. ఇంకెవరన్నా చావాలా?
Uncle, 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 please Anand, నీ అన్నయ్య నేను, నన్ను వదిలే. నన్ను వదిలేయండి, మీరే కదా నన్ను ఎత్తుకొని ఆడించి పెంచింది.
మీ కొడుకు లాంటి వదిలేయండి. నాన్న వదిలేయమని చెప్పు నాన్న. నీ ఒక్కగానొక్క కొడుకుని. నాన్న నాన్న నన్ను క్షమించు నాన్న, ప్లీజ్ నాన్న, వదిలే నాన్న, నాన్న ప్లీజ్ నన్ను వదిలే నాన్న, ప్లీజ్ నాన్న.
Janatha Garage ఎవరిని వదలదు, కొడుకైనా.
ఆనంద్, ఈరోజు పండగరా.
అక్కడ ఇంకో ఇంట్లో పండగ జరగట్లేదమ్మా.
క్రాకర్స్ వద్దని చెప్పాను అందరికీ. దీపావళి అంటే దీపాల పండగ కదా.